ఈ జ్ఞానం పొందాలంటే ఏం చేయాలయ్యా భక్తి మార్గంలో జ్ఞాన మార్గంలో మనం ప్రయత్నం చేస్తుంటే ఆత్మజ్ఞానం కలిగేలాగా భగవంతుడు అనుగ్రహిస్తాడు కంగారు పడక్కల ఎప్పుడు భగవంతుడి యొక్క దృష్టి ఎలా ఉంటుంది అంటే శాస్త్రాలు చెప్పిన ప్రకారం మనం ఒక అడుగు వేస్తే ఆయన పది అడుగులు వేస్తాడు మన దగ్గరికి ఆ ఒక్కడుగు కూడా బర్తకించుకోవడం ఒక్కడుగు అడుగు వేయండి మీరు పది అడుగులు వేస్తాడు కొంతమంది బద్ధకాలు ఎలా ఉంటాయి అంటే కాస్త రామ రామా అనుకోవాలంటే ఆ రామా అనుకోవాలన్నా వాడు అనుగ్రహం ఉండాలి ఇంతకంటే బద్ధకస్తుడు ప్రపంచంలో ఉండడండి వీడి ముందు చెత్త కొట్టేయాలి చావుకి తీసుకెళ్ళి దొప్పడేసి కొట్టేయాలి మళ్ళీ ఎవడు కొట్టాడో కూడా తెలియకుండా రామ అనవయ్య అంటే రామా అనుకోవాలన్నా ఆయన అనుగ్రహం అంటే రాముడికి ఏమన్నా పైన నీ ఇంట్లో మఖం పెట్టమంటావా నేను రామాను రామాను ఎందుకండి ఆయనకేం పనండి ఆయన స్మరిస్తే మనకి ప్రయోజనమా ఆయనకి ప్రయోజనమా ఈ మాత్ర అంటే ఇప్పుడు బర్తకస్తుడు సొల్లు కబుర్లు పనికిమాన్లు వాగుడు ఆశమ్మ బోసెమ్మ ఆత్మస్థుతి పరనంద ఆహా ఈ గంటల గంటలు మాట్లాడుతాడు ఇది రాముడు చెబితేనే మాట్లాడాడు ఆలోచితురుగాక మేరలు ఆలోచితురుగాక రాముడు చెబితేనే ఈ పనికిమాన్ల మాట్లాడి మాట్లాడాడు పక్కింట ఆయన కూర్చోబెట్టుకుని మొగాడు పక్కింట ఆయన కూర్చోబెట్టుకుని ఆడది ఇప్పుడు అది కూడా అక్కర్లేదమ్మా స్మార్ట్ ఫోన్ వచ్చింది మన తద్దినానికి ఇలా చెంప దగ్గర పెట్టుకుని వాడకుండా అలాగే ఉంటారు అలాగే ఉంటారు అత్తగారు అంటే అంతే మా అత్తగారు అంతే ఎందుకమ్మా ఇవన్నీ ఒక పక్క గిన్నె కడుగుతున్నావు కడగలరా అత్తగారిని కూడా కడగల ఎవరితోనో అక్కడ ఆరోపణ కోడళ్ళంతా ఓ సంఘం అత్తలంతా ఓ సంఘం మధ్యలో మొగాళ్ళు చచ్చిపోవాలి ఎక్కడ ఉండాలో పోవాలో తెలియక స్మార్ట్ ఫోన్ వచ్చి చేసిన భాగోతం అండి ఇక్కడ విషయాలు ప్రతిరోజు పెళ్ళి కాపరానికి వెళ్ళిన ఆడది మొత్తం ప్రతిరోజు డే టు డే మినిట్ టు మినిట్ తల్లికి చెప్పాల్సిందే రిపోర్ట్ మొత్తం కింద ఎస్ఐ గారు సీఈ గారికి సీఈ గారు ఎస్పీ గారికి ఇచ్చినట్టే వెంటనే ఆవిడ అక్కడ నుంచి సలహా ఐక్యరాజ్య సమితి స్థాయిలో సలహా ఇంకా కాపురాలు ఎందుకు ఉంటాయండి ఖచ్చితంగా నేను ఒక మాట లేకుండా ఇదివరకు చెప్పా శంకరాచార్య వేదిక మీద కూడా చెబుతున్నాను అమ్మాయిని కాపురానికి పంపాక వారానికి ఒక్కసారి తల్లి మాట్లాడాలి బాగున్నావా అని చెప్పి ఫోన్ పెట్టేయాలి అప్పుడు ఖచ్చితంగా వీడియోకులు ఆగిపోతాయి వీడియోకులు ఆగిపోతాయి ఏమన్నా చెబితే సర్దుకో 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 అని చెప్పాలంటే అక్కడ అంతేకాని అది గురించి మా అమ్మాయిని అంత బాధపడతారా మా అమ్మాయి రోజు దొండకాయ కూర అయితే ఏదో కూర తిందమ్మా ఊరు కోరదా మొత్తం మనం పెత్తనామండి ఇక్కడ పైగా మా అమ్మాయి అంటే నాకు చాలా ప్రమే అంటే ఎందుకు ప్రేమ లేదండి వాడు కూడా వాడికి నువ్వే కదా కాడు ఇచ్చావు ఇదంతా మన పక్షపాతం కదా ఈ భావాలు ఏమీ పోకుండానే మనకి ఏమండి అమ్మవారికి ఏ నైవేద్యం ఇష్టం అండి ఈ అసూ అనేదాన్ని పోగొడితే అది గొప్ప నైవేద్యం అమ్మ ఈ స్వార్థం పోతే అది గొప్ప నైవేద్యం పులిహోర పెట్టాలా పెట్టాలా అని మమ్మల్ని అడగండి ఏమీ పెట్టద్దు మన జీవితాలకి మనమే శాద్ధం పెట్టుకోకుండా ఉంటే చాలు ఏం పెట్టక్కదండి తొమ్మిది రోజులు తొమ్మిది నైవేద్యాలు పది రోజులు పది రకాల చీరలు ఎందుకండి ఇవన్నీ ఎందుకు జ్ఞానం లేనప్పుడు ఇంకా అదో పెద్ద సెంటిమెంట్ ఇక్కడ ఇవాళ పులిహోరలో ఉప్పు అయిన అమ్మవారికి అమ్మవారికి కూడా షుగర్ ఉందమ్మా ఉప్పు బీపీ ఉందమ్మా ఉప్పు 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 లేకుండా ఉంటుంది పర్వాలేదు చచ్చిపోక దాని గురించి మమ్మల్ని అడుగుతున్న సందేహాలు అండి మేము చెప్పలేక వస్తున్నాము నా బాధితి ఇవి సందేహాలు పులిహోర్లో ఉప్పు తగ్గిందని అమ్మవారికి కోపం వస్తుంది అది చెప్పడానికి నేనవండి పోయలేదని మర్చిపోయింది నైవేద్యం పెట్టేసేది అలా ఇలా మొగుడుకు పెట్టినప్పుడు ఎప్పుడు ఈ అనుమానం రాలేదు పాపం ఎంత పత్వలతో అమ్మవారికి పెట్టేసరికి వచ్చేసింది వాడు ఎంతకాలం తన్నాడో ఈ చెప్పుడు తిండి వాడి కర్మ కాలిపోయి మన మనస్సులో ఉండే రాగద్వేషాలు ఏమీ పోగొట్టుకోకుండా బాధ్యతలు మనం చేయకుండా ఊరికే స్తోత్రాలు చదివేసేసి దేవుడు అనుగ్రహించేవుడు కాకాకు లొంగుతాడు అండి నాకు అర్థం కాదు దేవుడు అంటే కాకాకు లొంగేటవాడా మన ప్రవర్తన అక్కర్లేదా తేషామైవానుకంపాార్థం అహం అజ్ఞానజం తమ నాశయాత్మభావస్తో జ్ఞానదీపేన భాస్వత పదోధ్యాయం విభూతి యోగంలో జ్ఞానదీపం అనేది పెడితేనే దేవుడు లొంగుతడలు ఆవదం దీపం పెట్టాం మంచి నూనె దీపం పెట్టాం పల్లీలోనె పెట్టాం పొద్దు తిరుగుడు పెట్టాం బుర్ర తిరుగుడు పెట్టాం ఏమి పెట్టగా జ్ఞానదీపం పెట్టు జ్ఞానదీపంలాగా వాళ్ళలో ఉండే అజ్ఞానాన్ని తొలగించి నేను వాళ్ళకి ఆత్మజ్ఞానాన్ని ఇస్తా నా వైపు ఒక అడుగు వేస్తే పది అడుగులు నేను వేస్తా ఆ ఒక అడుగు కూడా వేయకపోతే నేనెందుకు ఎడతానజా వాడింటికి అడుగు అడుక్కి రామ రాముణ్ణి చాలించే త్యాగరాజు లాంటి వాళ్ళు ఉన్నారు కదా వాళ్ళ ఇంట్లో ఉంటాను నేను అంటాడు రాముడు అడుగు అడుక్కి ఆయన్ని జానించే వాడింట్లో ఉంటాడు కానీ ఆ ఒక్క మాట అనడానికి కూడా ఏదో పుణ్యం ఉండాలనుకునే బద్దగస్తులు ఇంట్లో ఉంటాడా ఆ మాత్రం పనైనా మనం చేయిద్దా నోట్లో పెట్టిన ముద్దని కనీసం నవలనైనా నవలాలా కదా మీరు నవ్వి నా నోట్లో పెట్టండి అంటే ఏమంటారు దాని రోగాలు రావా కనీసం పళ్ళకి ఎక్సర్సైజ్ కోసమైనా నవలాలి కదా మీరు నవలేసి నా నోట్లో పెట్టండి అంటే ఏమిటి అది కష్టపడద్దా కష్టపడకుండా ఏం దొరుకుతుందండి ఏది దొరకట్లేదు భగవంతుడలా దొరుకుతాడు అందుకే నువ్వు కాస్త కష్టపడు జ్ఞానదీపం పెట్టు జ్ఞానదీపేన భాస్వత తేషామేవ అనుకంపార్థం నా గురించి ఎవరైనా మాట్లాడుతూ ఉంటే నా గురించి ఎవరైనా ప్రయత్నం చేస్తూ ఉంటే అయ్యో దేవుడాన్ని ఏడుస్తూ ఉంటే నాకు ఎంత జాలి అంటే అర్జున వాళ్ళంటే అనుకంపార్థం వాళ్ళ మీద దయతో జాలితో అహం అజ్ఞానజం తమగా నాశీయామి వాళ్ళ అజ్ఞానం కారణంగా వాళ్ళు ఉన్న తమో గుణం ఉంది దాన్ని నేను సుదర్శన చక్రంతో ఛేదిస్తా గ్యారంటీ ఏం దొరుకులేదన్నయన ఒకటే సరదు వాడి మనస్సులో చిత్తశుద్ధి ఉండాలి నిష్కల్మషంగా అడగాలి వంకర కోరికలు కోరద్దు వాడు అభివృద్ధి కోరుకున్నా పర్వాలేదు ఎవడో నాశనం అయిపోవడం కోసం అడగద్దు నాన్న తప్పదు నేను చేస్తాను ఆ పని ఎలాగా జ్ఞానదీపి అలా జ్ఞానదీపం అంటే శంకరాచార్య వ్యాఖ్యానం రాశారు ఇక్కడ ఏమిటి జ్ఞానదీపం దీపం పెట్టాలంటే ప్రమిదం ఉంటుంది ప్రమిదలో ఒత్తి పెడతాం అప్పుడు నూనె పోస్తాం అప్పుడు కూడా గాలికి కాస్త అల్లల్లాడుతూ ఉంటే కాస్త అనుకూలంగా ఇక్కడ గాలి ఎక్కువ వేస్తుంది ఇక్కడ ఉండదేమో అని కొంచెం గాలి ఉండే చోట పెడతాం అంతే కదా మరి మరి వేసినా ఉండదు దీపం అసలు వేయకపోయినా కుదరదు అందుకని గాలి కొంచెం అల్లల్లాడుతున్న గాలి ఎక్కువ వేస్తుంది ఏమవుతుందో అని పెడతాం ఇంకా కొంచెం అనుమానంగా ఉంటే ఒక గాజు చిమ్ని గాజు కుప్ప దాని మీద పెడతాం అప్పుడే కదా వెలుగు వచ్చేది చెగ్గ ఈ దీపం వెలిగించే విధానాన్ని శంకరాచార్య ఈ శ్లోక వ్యాఖ్యానంలో ఏం చెబుతున్నారంటే నాయన వైరాగ్యం అనే ప్రమద తీసుకో అందులో నిష్కామం కోరికలు లేకపోవడం అనే ఒత్తిపెట్టు అందులో భక్తి అనే నూనె పొయ్యి అప్పుడు ధ్యానం మీద ప్రీతి అనే గాలి దానికి జోడించు అప్పుడు ఇంద్రియ నిగ్రహం మనోనిగరకమనే గాజు చిమ్మిని గాజు కుప్పె దాని మీద పెట్టు అప్పుడు సమ్యక్ దర్శనం అనేటువంటి నీ వెలుగు నీకు లభిస్తుంది ఖచ్చితంగా రోజూ దీపం పెట్టడంలో ఉద్దేశ్యం ఇది పైగా అజ్ఞానం ఎంత గొప్పది అంటే దీపం పెట్టినప్పుడు చదివి శ్లోకంలో ఇది ఉందండి బాబు అది చెప్పడం దీపం పెట్టు వంద దీపాలు పెట్టు లక్ష దీపాలు పెట్టు కోటి దీపాలు పెట్టు సాధ్యం త్రిభక్తి సంయుక్తం వం యోజితం ప్రియం గృహాణ మంగళం దీపం త్రైలో చాపకం మన ఇంట్లో పూజా మందిరంలో పెట్టిన దీపం త్రైలో మూడు లోకాల్లో చీకటిని ఎలా పోగొడుతుందండి ఏం మాట్లాడుతున్నావు మూడు లోకాల చీకటి అంటే సత్వలోకం తమో లోకం రజోలోకం మూడు గుణాలకు సంబంధించింది అది మన మనస్సులో ఉంది అందుకే మూడు భోగులు ఒత్తిగా పేనమనారు సాధ్యం త్రివర్తి సంయుక్తం రెండొత్తులు పెట్టాలా మూడొత్తులు పెట్టాలా ఆరొత్తులు పెట్టాలా ఇందులో మళ్ళీ ఇంకా దరిద్రాల్లో అష్టదరిద్రం వితంతువులు ఎన్ని పెట్టాలా సతంతువులు ఎన్ని పెట్టాలి అదో లెక్క ఉంటుందండి వితంతువులు ఏమైనా ముగుల్ని చంపేశారా బలవంతంగా నాకు అర్థం కాదు వాళ్ళంత పాపాత్ములుగా ఎందుకు చూడాలి అసలు వాళ్ళకో లెక్క వీళ్ళకో లెక్కనా వారిండి పెట్టారు వీరిండి పెట్టారు మా మామగారు పోయారు దీపం పెట్టచ్చా నువ్వు పెట్టకపోబట్టే ఆయన పోయాడమ్మా నువ్వు కొంపక అగ్గట్టబట్టే పోయాడు నువ్వు దీపం రోజు పెట్టుంటే ఉండేవాడు శంక అంటే ఏ రకంగా మానేద్దాం ఏ రకంగా గుళ్ళోకెళ్ళ మానేద్దాం పన్నెండు రోజులు మహిళ ఏడాదంతా ఇదో పెద్ద ఓవరాక్షన్ పైగా మానే ఎవరన్నా దగ్గర బంధువులు పోయారు శవం వయ్యడానికి వెళ్ళాలి ఇప్పుడు మేము మా అమ్మాయికి పెళ్లి చేసి పెళ్లి చేసి వెళ్ళడానికి ఏమమ్మా ఎక్కడుంది శాస్త్రం మానవత్వం లేదండి మనకి మానవత్వం లేదండి మనకి ఇంకా మహానగరాల్లో వాహనాలు వచ్చి తీసుకెడుతున్నాయి కాబట్టి సరిపోయిందండి పల్లెటూళ్ళు చచ్చిపోతున్నారమ్మ నిజంగా ఆ కులం వాళ్ళే రావాలి ఆ బంధువులే రావాలి వీళ్ళు ఎవ్వరూ రారు మా కోడలు కడుపుతో ఉంది రాకూడదు నీ కోడలు కడుగుతూ ఉంటే నువ్వు రావడానికి ఏమిటాయి కోడలు నమ్మనవు మేము ఒళ్ళు బలుపు ఏ రకంగా ఎగ్గొట్టేద్దాం ఏ మనిషికి మనం సాయం చేయొద్దు మళ్ళీ కూర్చుంటే అంత భగవద్గత రోజు చదువుతాయి ఎందుకు పనిలేక కుష్ణుడు కూడా విసుగు మానే సాటి మనిషికి సాయం చేయని వాడికి నువ్వు సకల వేదాలు చదివినా నీ జీవితం దండగా తీసిపారాయి పైగా సాటి మనిషి మన బంతువు అండి మన మన మిత్రుడు మన మేనలుడు మన తోడలు వాడు అమ్మ పోయింది అడుగుతున్నాడు వెంటనే వెళ్ళాలండి పూజనం దరిద్రాయ కృతం దానం లింగస్య పూజనం ప్రేత సంస్కారం అశ్వమేధ సమం విదు అంటోంది శాస్త్రం దరిద్రుడికి దానం చేయాలండి దండం పెట్టి చెబుతున్నాడు మాకు కాదమ్మా పండితులకు అక్కర్లేదమ్మా ఇవాళ పండితులంతా సుఖంగానే ఉన్నాం ఇది మా ప్రవచన యుగం నడుస్తోంది నాలుగు ఒక్కలు ఉన్నవాడెప్పుడు దరిద్ర లేడి లేడు ఇవాళ భగవంతుడి దేవాల మేము హాయిగా ఉన్నాం దానాలు విదలుచుకుంటే మాకు ఇవ్వకండి అమ్మా మీ ఇంటి చుట్టూ డేరాలు కట్టుకుని నీళ్లు లేక పాలు లేక పిల్లల్ని పెంచుకునే యాతన పడలేక చచ్చిపోతున్న పేదవాళ్ళు చాలామంది ఉన్నారు వాళ్ళకి దానం వేయండి వాళ్ళకి దానం వేయండి మా మీద గౌరవంతోనే ఇవ్వదలుచుకుంటే మా పేరు చెప్పి గరికిపాటి నరసింహరావు గారి కుటుంబం బాగుండాలన్న దానం ఏండమ్మా మేమంతా బాగుంటాం సరే మా చేతుల్లో పెట్టి మేము వాడే వరకు మా ప్రాణాలు దీకండి వెంటనే మాకెందుకండి వాళ్ళకి ఇస్తారు పట్టికండి నేను వాళ్ళకి ఇవ్వకుండా మనం ప్రతిదానికి ఏదో పెద్ద ఫలితం ఆశిస్తాం ఇక్కడ ఆయన దివ్య పురుషుడు ఆయనకి ఏదన్నా ఇస్తే మనకేదో వచ్చింది ఆయనకి ఏదన్నా ఇస్తే నీకేదో వచ్చిందంటున్నామంటే ఇట్స్ లావాదేవి ఇట్స్ ట్రాన్సాక్షన్ అది లావాదేవి అది అది దానం కాదు ఏమి ఆశించినా అది దానం కాదు అది వ్యాపారం ఏమి ఆశించకుండా ఇస్తేనే దానం సరి భగవద్గీతలో చెప్పిన మాట దీయమానమితి అంటాడు గచ్చి దాతవ్యమితి దానం దీయతే అనుపకారణి నీకు ఏమీ సంబంధం లేని వాడు రోడ్డు పక్కన పడుకుని ఉంటాడు వాడిని లేపి నీకు నువ్వు కప్పుకున్న శాలువా వాడికి దొప్పటిగా కప్పితే నువ్వు భగవద్గీత మొత్తం చదివినట్టే లెక్క తుడికిస్తే మనకేం వస్తుంది అని ఆలోచించక వాడికే అవసరం ఆ దొప్పటి మనం ఇంటికి వెళ్ళి ఇంకోటి తీసుకుంటాం కొన్ని తీసి బారేయడం వాడికి కప్పే చెళ్ళిపోవడం మళ్ళీ వాడిని లేపి నీతో ఫోటో దిగుతా అనొద్దు ఇక్కడ ఇది మళ్ళీ స్వచ్ఛంద సేవ కింద పెట్టుకోవడం గవర్నమెంట్ ఇచ్చే డబ్బులు లాగడం లేకపోతే రాజకీయాల్లో పాల్గొనడం ఇదంతా లావాదేవి మళ్ళీ ఇక్కడ ఇచ్చే కప్పేసిపో ఇచ్చే ఇచ్చేసెళ్ళుపో మర్చిపో అంతే లెక్క ఎవరికి కూడా గుర్తుండకూడదు వాడు గుర్తుపెట్టుకో వాళ్ళు మనం కాదు గుర్తుపెట్టుకోలేదు వాడు కనపడకను వీడికి ఒకసారి నేను పంచి ఇచ్చా అంటే వీడికి స్వార్థం ఉందన్నమాట అదే వాడు అయ్యా నువ్వు ఇచ్చిన మంచి కట్టుకున్నానయ్యా అంటే అది మనకి పుణ్యమమ్మ వాడంటే అది పుణ్యం ఇది దానం ఎవరికి దరిద్రుడికి దరిద్రుడికివ్వాలి శూన్యలింగస్య పూజను ఎవరు పూజించిన శివాలయాలు ఉంటాయి జీర్ణమైన ఆలయాలు అక్కడ శివలింగాన్ని ఉద్ధరించి పూజిస్తే కొత్త గుడు కట్టిన దానికంటే కోటి రెట్లు పుణ్యం అండి కంచి పరమాచార్య చెప్పిన మాట కంచి పరమాచార్య చెప్పిన మాట కొత్త గుళ్ళు కట్టకండి ఉన్న గుళ్ళు బాగు చేయండి అని చెప్పాడు